ఇందిరమ్మ ఇండ్లు మేమే చెప్పినట్టే ఇవ్వాలి, బానిసలా ఉండాలని మహిళా పంచాయతీ కార్యదర్శిని వేధించిన కాంగ్రెస్ నాయకులు. మిత్రులారా, వేధింపులు తాళలేక ఇంట్లో నుండి వెళ్లిపోయిన దళిత మహిళా పంచాయత్ కార్యదర్శి. నోరు తెరిస్తే నోరు తెరిస్తే కేసులు, పోలీసులు, అరెస్ట్లతోటి బతికే సందీప్ కుమార్ జా కలెక్టరు, నువ్వుకున్న విచక్షణ అధికారాల్ని వివక్షతోటి చాలా మందిని జైలుకు పంపించినటువంటి సందీప్ కుమార్ జా గారు, నిన్ను హైకోర్టులో నిలబెట్టినా తమరికి ఇజ్జతు సిగ్గు మానం వస్తలేదు. ఈమె ప్రభుత్వ ఉద్యోగం ఊరికే వస్తుందా? ఎన్నేళ్ళు కష్టపడితే వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకొని నిజాయితీగా పనిచేస్తా అంటే కాంగ్రెస్ కార్యకర్త వాళ్ళని ఏమైనా, ఆ కాంగ్రెస్ కార్యకర్తలు పిల్లలు ఉన్నట్టు నేను వాళ్ళని ఏమన్నా కానీ ఆ జిల్లాను నడిపించాల్సినటువంటి కలెక్టరు కాంగ్రెస్ కండువ కప్పుకున్న కార్యకర్త కంటే, నేను మొన్న కూడా చూపించిన, కాంగ్రెస్ కండువ కప్పుకున్న కార్యకర్త కంటే revanth reddy ఇచ్చిన మాటల కోసం కార్యకర్త కంటే కనీనంగా పనిచేస్తున్న సందీప్ కుమార్ జాన్ చూసినాక నిజంగా కలెక్టర్లు అనే వాళ్ళు సిగ్గుపడతారేమో. రెండు సార్లు హైకోర్టులో నిలబడి ఇక జడ్జిమెంట్ రాబోతుంది. జడ్జిమెంట్ వచ్చినాక సందీప్ కుమార్ జా మొత్తం గట్టి వీడియో చేస్తా. నేను కూడా గౌరవ న్యాయస్థానాలకు గౌరవిస్తున్నా అంతే. మిత్రులారా, ఇగో సందీప్ కుమార్ జా ఒక కలెక్టరు, ఒక కలెక్టరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లెక్క పనిచేస్తుంటే ఎస్పీలు సిపిలు కనీసం కేసులు కట్టుతామన్న ఇంగిత జ్ఞానం మర్చిపోయి మాకు అది డ్యూటీ కాదు, మేము కాంగ్రెస్లో జోలికి పోము అని ఒక మహిళ మా అక్క పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కూడా ఎఫ్ఐఆర్ కాకపోతే ఇది ఎటుపోతుంది ఈ రాజ్యం?